వివిధ శాఖలకి సంబంధించిన అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల వద్దకు పాలన అనే కాన్సెప్ట్తో ఈ గ్రీవెన్స్ స్టార్ట్ చేయడం జరిగింది ఎప్పుడైతే ప్రతి ఎమ్మెల్యే ప్రజల్లో ఉంటారో ప్రజల సమస్యలు తెలుసుకుంటారో వాటికి పరిష్కారం చూపిస్తారో అంటే కొంతమంది వచ్చారు కళీవి వాళ్ళకి ఇళ్ళ స్థలాలు కావాలని చెప్పి వాళ్ళు ఒక ఊరిలో ఉంటే వాళ్ళు ఇంకో ఊరు పేరు చెప్తున్నారు అలాంటి వాళ్ళు వాళ్ళకి ఎక్కడ ఈ ఇళ్ళకు అప్లై చేసుకోవాలో ఎవరి దగ్గరికి వెళ్తే దానికి సరిగా రెస్పాండ్ అవుతారో అనేది కూడా తెలియకుండా చాలా మంది ఊర్లలో ఈ గ్రామాల్లో ఉన్నారు ఎప్పుడు ప్రతి మీటింగ్ లో చెప్తూ ఉంటాను నా చుట్టూ ఇప్పుడు కొడవలూరు సంబంధించి కడవలూరు మండలం సంబంధించి రాజపాలి సంబంధించి గిటా కొడూరు సంబంధించి చాలా మంది నాయకులు ఉన్నారు ప్రతిరోజు నా దగ్గరకు వస్తూనే ఉంటారు అమ్మ మేము కొడవలూరు నాయకులు కొండలూరు మండల అధ్యక్షులు గ్రామ పార్టీ అధ్యక్షులు కార్యదర్శులు నాయకులు అందరికీ చెప్తూ ఉంటాను మీరు మేము నాయకులు అని మీరు చెప్పకూడదు ప్రజలు చెప్పాలి మీ నాయకులు అని చెప్పి మీ టైంలో ప్రతి వారంలో ఒక్కరోజు మీ ఊర్లలో జరగండి ఈ లో జరగండి ప్రజలకి ఏం సమస్యలు ఉన్నాయో కనుక్కొని తీసుకురాలి అని చెప్పి ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను మేబీ కొలమూరు మండల నాయకులు అంతగా పాటించినట్టు లేదు అందుకనే ఈరోజు ఇన్ని క్రీరల్స్ రావడం జరిగే వారు ఎక్కడ ఏమి అప్లై చేసుకోవాలి కూడా తెలియకుండా ఉండే ప్రజలు చాలా మంది ఉన్నారు కాబట్టి నేను అధికారులకు కూడా చెప్తుంటున్నాను చెప్తున్నాను లోకల్ నాయకులను కలిసి ప్రజలకి అవగాహన సదస్సులు ఇవ్వాలని ఎప్పుడు మీరు ఎప్పుడు ఏ యాప్ ఓపెన్ చేస్తున్నారో ఆకు ఎక్కడో వాళ్ళు పూరి గురుసెలా ఉండే ప్రజలకు ఎలా తెలుస్తుంది మనం వాళ్ళ దగ్గరికి ఈ ఇప్పుడు ఇది చేసుకోమని చెప్పి మనకి టైం ఇచ్చినారు కానీ అది వాళ్ళకి తెలియదు ఆ డిసెంబర్ పద్నాలుగు దాకా మొన్న ముప్పై దాకా మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశారు కానీ ఆ విషయం ఆ ప్రజలకు తెలియదు అది తెలపాల్సిన ఎవరు తెలపాలి వాళ్ళకి సచివాలయం సిబ్బంది ఎలా చేసి ప్రజల క్షేమం కోరి వాళ్ళకి ఏం కావాలో అవగాహన సదస్సు ఏర్పాటు చేసి వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏమున్నాయో ప్రభుత్వం నుంచి ఇచ్చేటివి వాళ్ళలోకి తీసుకోవాలని చెప్పి నేను ప్రతి ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా కోరుకుంటున్నాను